మన దేశంలో క్రికెట్ అంటే ఎంతలా ఇష్టపడతారో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక విరాట్ లాంటి క్రికెటర్లకైతే అభిమానులు ఏ స్థాయిలో ఉంటారో ఊహించడం కూడా కష్టమే. కోహ్లీ గురించి నిజం చెప్పాలంటే ప్రపంచ అథ్లెట్లో టాప్ త్రీలో ఒకడనే చెప్పాలి. ఫుట్బాల్, టెన్నిస్ ప్లేయర్లు మించి ఫ్యాన్ ఫాలోయింగ్ కలిగి ఉన్నాడంటే అతిశయోక్తి కాదు. లియోనెల్ మెస్సీ, రొనాల్డ్, జోకోవిచ్ల తర్వాత ఆ స్థాయిలో ఫాలోవర్లు ఉన్నది కేవలం కోహ్లీకే. ఇక క్రికెట్ ప్రపంచంలో అయితే ఈ స్థాయిలో అభిమానులు కలిగి ఉన్నది virat kohli మాత్రమే. తన దరిదాపుల్లో ఏ క్రికెటర్ లేడు. పరుగుల రారాజుగా ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులను సంపాదించుకున్న కోహ్లీ క్రికెట్లో ipl కప్పునైతే సాధించలేకపోయాడు. ఇప్పటి వరకు జరిగిన అన్ని సీజన్లో rcb జట్టు తరపున ఆడిన విరాట్ ఒక్కసారి కూడా ipl ను ముద్దాడలేకపోయాడు. దీంతో ipl సెవెంటీన్ సీజన్లో ఎలాగైనా సరే కప్పు కొట్టాలన్న కసితో బరిలోకి దిగాడు. అందుకు తగ్గట్టుగానే జట్టులో కీలక ఆటగాడిగా ఉంటూ పరుగులు సాధిస్తూ రాణిస్తున్నాడు. అయితే ipl సెవెంటీన్ సీజన్ ఆరంభంలో వ్యక్తిగతంగా కోహ్లీ రాణించిన మిగిలిన సహచరుల నుంచి మద్దతు లేక rcb జట్టు పాయింట్ల పట్టికలో చివరి స్థానం నుంచి పోటీ పడాల్సి వచ్చింది. ఆ తర్వాత పక్కా ప్రణాళికతో జట్టు సమతూకంగా ఉండేలా విరాట్ జాగ్రత్త పడ్డాడు. పేరుకు డూప్లిసెస్ కెప్టెన్ అయినా కూడా నడిచేది అంతా నడిపించేదంతా కోహ్లీనే. మొత్తం తానై ఆర్సీబీని నడిపిస్తున్న కోహ్లీ ఈసారి కప్పు కొట్టే లక్ష్యంతో బరిలోకి దిగాడు. rcb rcb సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే పేరు వినిపిస్తుంది. rcb నామస్మరణతో సోషల్ మీడియాని అభిమానులు హోరెత్తిస్తున్నారు. royal challengers bangalore జట్టు ఏకంగా ipl twenty twenty four title సాధించిందా అన్నంతగా సంబరాలు చేసుకుంటున్నారు ఆ జట్టు అభిమానులు. అసలు ఫ్యాన్స్ ఇంతలా సంబరపడడానికి కారణం ఏంటి? కోహ్లీ స్ట్రైక్ రేట్ తగ్గిందన్న దానికి తన ఆట తీరుతోనే గట్టి సమాధానం ఇచ్చాడా? ఈ సీజన్లో rcb కూడా టైటిల్ రేస్లో ఉందని కోహ్లీ టీం నిరూపించిందా? అసలు వరుస ఓటములను తన ఖాతాలో వేసుకుంటూ ఇప్పుడు వరుస విజయాలతో ఇంత వేగంగా rcb ఎలా ఫామ్లోకి వచ్చింది? అసలు ipl సెవెంటీన్ సీజన్లో విరాట్ టీం ప్రస్థానం ఎలా సాగిందో ఓ లుక్ వేద్దాం. ipl సీజన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంతవరకు డెబ్బై మ్యాచ్లు జరిగాయి. శనివారం జరిగిన అరవై ఎనిమిదవ మ్యాచ్లో సిఎస్కే rcb మ్యాచ్ ఇంతగా టెన్షన్ క్రియేట్ చేస్తుందని ఎవ్వరూ ఊహించలే. rcb ఎట్టకేలకు ప్లే ఆఫ్స్కి చేరింది. ipl ప్రారంభంలో వరుసగా ఓడిపోతూ అట్టడుగు స్థానానికి పడిపోయిన rcb గోడకు కొట్టిన బంతిలా మళ్లీ వేగంగా పుంజుకుంది. అంత స్పీడ్గా కంబ్యాక్ కావడం rcb చరిత్రలో ఇదే ఫస్ట్ టైం. మొదట ఏడు మ్యాచ్లు ఓడిపోయి తిరిగి అక్కడ నుంచి వరుసగా ఏడు మ్యాచ్లు గెలవడం అనేది ఆషామాషి విషయం కాదంటున్నారు స్పోర్ట్స్ అనలిస్ట్స్. పదహారేళ్ల నుంచి rcb తరపున ఆడుతున్న కోహ్లీ ఒక్కసారి కూడా ట్రోఫీ తీసుకురాలేకపోయాడు. ఇప్పుడు ఏడు వందల ఎనిమిది పరుగులతో తనే టాపర్గా ఉన్నాడు. ఆరెంజ్ క్యాప్ కూడా కోహ్లీ దగ్గరే ఉంది. ఈసారైనా ఎలాగైనా సరే కప్పు కొట్టాలని కసి విరాట్లో కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే టీంలో సమూల మార్పులు చేశారు. దాంతో వరుస విజయాల వైపు దూసుకెళ్తూ చెలరేగిపోతుంది rcb. తాజా విజయంతో royal challengers bangalore ఆటగాళ్లు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఇక బెంగళూరు జట్టు ముఖచిత్రమైన virat kohli ఆనందం పట్టలేక కన్నీటి పర్యంతమయ్యాడు. స్టాండ్లో ఉన్న తన భార్య అనుష్క శర్మను చూస్తూ సాధించామన్నట్లుగా ఉద్వేగానికి లోనయ్యాడు. ఆమె కూడా తీవ్ర భావోద్వేగానికి గురైంది. తన ఆట తీరుపై వచ్చిన విమర్శలకు తన ప్రదర్శన ద్వారానే గట్టి జవాబిచ్చాడు కోహ్లీ. ఇప్పుడు జట్టు గెలిచింది కాబట్టి ఇలా బయటపడ్డాడు. మరి ప్రారంభంలో అన్ని మ్యాచ్లు ఓడిపోతున్నప్పుడు కోహ్లీ తన మనసులో పడిన వేదన ఎంతో ఉందని నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. మొదట్లో ఆర్సీబీ ఆడిన ఆట తీరు చూసి అభిమానులు చాలామంది ఫాలో కావడమే మానేశారు. వీళ్ళెప్పటికీ మారరు అని దుయ్యబట్టారు. చాలామంది తిట్టిపోశారు. అవమానాలన్నిటినీ దిగమింగుకుని మళ్ళీ రీఛార్జ్ అయ్యి లోపం ఎక్కడుందో కనిపెట్టి బౌలింగ్ టీంని మార్పించి బ్యాటింగ్ ఆర్డర్ని మార్చి మళ్ళీ లైన్లో పెట్టారు. స్పిన్నర్ స్వప్నిల్, ఫేసర్ యాస్ దయాల్ ఇద్దరు రాకతో బౌలింగ్ విభాగం పటిష్టంగా మారింది. ఎంత ఒత్తిడి పెరిగితే అంతగా చెలరేగిపోతాం అన్నట్లుగా వరుసగా ఏడు విజయాలు సాధించి ఇప్పుడిలా ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టింది కోహ్లీ జట్టు. చెన్నై సూపర్ కింగ్స్పై తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఊహించని విజయం సాధించింది. ప్లే ఆఫ్స్కు అర్హత సాధించాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఆర్సీబీ సత్తా చాటింది. ఈ మెగా ఈవెంట్లో భాగంగా చిన్నస్వామి స్టేడియం వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఇరవై ఏడు పరుగుల తేడాతో ఆర్సీబీ ఘన విజయం సాధించింది. దీంతో ప్లే ఆఫ్స్ బెర్త్ను బెంగళూరు ఖరారు చేసుకుంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల పద్దెనిమిది పరుగులు చేసింది. ఆర్సీబీ బ్యాటర్లో పాప్ డూప్లెసిస్ యాభై నాలుగు హాఫ్ సెంచరీతో చెలరేగగా virat kohli నలభై ఏడు, రజత్ పాటీదార్ నలభై ఒకటి, క్యామరిన్ గ్రీన్ ముప్పై ఎనిమిది not out అద్భుత ఇన్నింగ్స్ ఆడారు. అనంతరం రెండు వందల పంతొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సిఎస్కే నిర్ణీత ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట తొంభై ఒక్క పరుగులు మాత్రమే చేసింది. సిఎస్కే బ్యాటర్లలో రచిన్ రవీంద్ర అరవై ఒక్క పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా రవీంద్ర జడేజా ఇరవై రెండు బంతుల్లో నలభై రెండు not out, Dhoni ఇరవై ఐదు పరుగులు చేశారు. ఆర్సీబీ బౌలర్లలో యాస్ దయాల్ రెండు వికెట్లు, మ్యాక్స్వెల్, సిరాజ్, గ్రీన్, ఫెర్గూసన్ తలో వికెట్ సాధించారు. వరుస విజయాలతో టీం మార్పులతో ఆర్సీబీ ఫైనల్కి వెళ్లనుందని అభిమానులు అంచనా వేస్తున్నారు. సిఎస్కేపై గెలిచిన నెట్ రన్ రేట్ పరంగా కూడా ఆ జట్టు కంటే మెరుగైన స్థితిలో ఉంటేనే టాప్ ఫోర్కు అర్హత సాధిస్తుందన్న తరుణంలో అద్భుతం చేసి టాప్ ఫోర్కు అర్హత సాధించింది. కాగా రెండు వేల పదహారులోనూ ఆరంభంలో ఆకట్టుకోలేకపోయిన ఆర్సీబీ ఆ తరువాత వరుస విజయాలతో ప్లే ఆఫ్స్కి చేరి అటుపై ఫైనల్లో అడుగుపెట్టిన విషయం తెలిసిందే. ఈసారి కూడా అదే ఫలితం పునరావృతమవుతుందని అభిమానులు భావిస్తున్నారు. కాగా రెండు వేల పదహారు ఫైనల్లో ఆర్సీబీ సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఓటమి పాలైన సంగతి తెలిసిందే. ఇదే సెంటిమెంట్తో మరోసారి ఫైనల్కి వెళ్తుందని, ఆర్సీబీ కప్పు కొడుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. ipl సెవెంటీన్ సీజన్లో royal challengers bangalore ప్రదర్శన ఊహించిన విధంగా సాగుతుందని చెప్పవచ్చు. ఫస్ట్ హాఫ్లో పేలవ ప్రదర్శనతో వరుస ఓటములను అందుకున్న ఆ జట్టు సెకండ్ హాఫ్లో అదిరే ప్రదర్శన చేస్తుంది. తాజాగా సిఎస్కేతో జరిగిన మ్యాచ్లో జట్టు భారీ విజయం సాధించి ప్లే ఆఫ్స్కు అర్హత సాధించింది. మొత్తానికి అలా దిగ్విజయంగా ఏడు విజయాలతో జైత్రయాత్ర కొనసాగిస్తున్న royal challengers bangalore జట్టు కోహ్లీ ఫామ్ చూస్తే తప్పకుండా కప్పు కొడుతుందని అభిమానులు అంచనా వేస్తున్నారు. మరి ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ను ఆర్సీబీ జట్టు అందుకుంటుందా లేదా అన్నది వేచి చూడాలి.